సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. మీరు 2019 ఏప్రిల్ 1వ తేదీ ముందు రిజిస్ట్రేషన్ జరిగిన పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా? అయితే మీ వాహనానికి ఇకపై హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ HSRP అమర్చడం తప్పనిసరి. బైక్ నుండి 4 చక్రాల వాహనాల వరకు అన్ని రకాల పాత వాహనాలకు ఈ నిబంధన వర్తిస్తుంది. ఈ మేరకు రవాణా శాఖ సంబంధిత మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. కొత్తగా HSRP number plate మార్చుకునేందుకు సెప్టెంబర్ 30వ తేదీని తుది గడువుగా నిర్ణయించింది. నకిలీ నెంబర్ ప్లేట్ను నిరోధించడం, వాహనాల దొంగతనాలను అరికట్టడం, రహదారి భద్రతను మెరుగుపరచడం వంటి లక్ష్యాలతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రవాణా శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. 2019 ఏప్రిల్ 1వ తేదీ తర్వాత తయారైన వాహనాలకు ఇప్పటికే HSRP number plate నిబంధన అమల్లో ఉంది. ఇప్పుడు పాత వాహనాలకు కూడా దీనిని తప్పనిసరి చేశారు. వాహనం యొక్క రకాన్ని బట్టి HSRP number plate యొక్క ధరలు కనిష్టంగా 320 నుండి గరిష్టంగా 800 వరకు ఉంటాయని రవాణా శాఖ అధికారులు తెలిపారు. పాత వాహనాలకు కొత్త నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేయించుకోవాల్సిన పూర్తి బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ స్పష్టం చేసింది. HSRP లేని వాహనాలను అమ్మాలన్నా లేదా కొనాలన్నా రవాణా కార్యాలయంలో యజమాని పేరు మార్పు ప్రక్రియ సాధ్యం కాదని తెలిపారు. అలాంటి వాహనాలకు బీమా, పొల్యూషన్ సర్టిఫికెట్లు కూడా జారీ చేయబడవని తెలిపారు. నిర్ణీత గడువు తర్వాత HSRP number plate లేకుండా తిరిగే వాహనాలపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారని, కేసులు సైతం నమోదు చేయనున్నారు. వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద HSRP number ప్లేట్ను బిగించే సౌకర్యాన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని రవాణా శాఖ సూచించింది. నెంబర్ ప్లేట్ ధరలకు సంబంధించిన సమాచారం డీలర్ల వద్ద స్పష్టంగా కనిపించేలా ప్రదర్శించాలన్నారు. ఒకవేళ వాహనదారుల ఇంటి వద్దకే వచ్చి నెంబర్ ప్లేట్ బిగిస్తే అందుకు అదనపు రుసుము వసూలు చేసుకోవచ్చని తెలిపారు. వాహనదారులు తమ వాహన వివరాలను వెబ్సైట్లో నమోదు చేసి HSRP కోసం బుక్ చేసుకోవచ్చు. కొత్త నెంబర్ ప్లేట్ బిగించిన తర్వాత దాని ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు. కాబట్టి పాత వాహనం కలిగిన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి సెప్టెంబర్ 30వ తేదీలోపు తమ వాహనాలకు HSRP number ప్లేట్ను అమర్చుకోవాలని రవాణా శాఖ అధికారులు సూచించారు.